హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బీజేపీ మాజీ మంత్రికి ఆసుపత్రిలో పరిస్థితి దారుణం. హుటాహుటిన KTR అలాగే హరీష్ రావు ఆసుపత్రికి చేరుకున్నారు. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బీఆర్ఎస్ మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ ఈయన అస్వస్థకు గురి అయ్యారు. వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ కు తీవ్ర అస్వస్థకు గురి అయ్యారు. వెంటనే హాస్పిటల్కి కూడా చేర్చారు. హుటాహుటిన KTR అలాగే హరీష్ రావు గారు కూడా హాస్పిటల్కి చేరుకోవడం జరిగింది. అసలు ఆయనకి ఏమైంది ఏంటన్న పూర్తి వివరాలు డాక్టర్లను అడిగి తెలుసుకోవడం జరిగింది. అయితే ఆయనకి వాతావరణంలోని మార్పుల వల్ల వైరల్ ఫీవర్ వచ్చిందని గత కొద్ది రోజులుగా హాస్పిటల్లోనే ఉన్నట్లు తెలిసింది. ఆయన పరామర్శించడానికి వీళ్ళిద్దరూ కూడా ఆసుపత్రికి అయితే చేరుకున్నారు. మంత్రిగా చక్రం తిప్పిన ఈయన మంచి పదవిని కూడాను దక్కించుకున్నారు ఆయన కష్టంతో. అయితే రాష్ట్రంలోని అధికార పార్టీని అయిన కాంగ్రెస్ ను కూడా ప్రశ్నిస్తూ అనేక పర్యటనలు కూడా నిర్వహించారు. అలాంటి ఈయనకి అస్వస్థ గురి అయ్యి హాస్పిటల్లో ఉండడంతో ఆయన అభిమానులు అలాగే బీఆర్ఎస్ నేతలందరూ కూడా తీవ్ర టెన్షన్లో అయితే ఉన్నారు. డాక్టర్లు మాత్రం ఏమీ కంగారు పడక్కర్లేదు, ఓన్లీ ఈయనకి వైరల్ ఫీవర్ మాత్రమే, కొన్ని రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని క్లారిటీ అయితే ఇచ్చారు. దీంతో అభిమానులు అలాగే నేతలు అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.